మతయిసు వార్త నాలుగవ అధ్యాయం అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు వలన అరణ్యమునకు కొనిపోబడెను నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలుగునట్లు ఆజ్ఞాపించుమనను అందుక మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదుగాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించు అని రాయబడియున్నదెను అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకునిపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి నీవు దేవుని కుమారుడవైతే క్రిందకి దుముకుము ఆయన నిన్ను గూర్చి తన దూతులకు ఆజ్ఞాపించును నీ పాదమెప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని రాయబడియున్నదని ఆయనతో చెప్పెను అందుకు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను మరల అపవాది మిగుల ఇత్తైన కొండ మీదకి ఆయనను తోడుకునిపోయి ఈ రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎగల వీటినన్నిటినీ నీకిచ్చదనని ఆయనతో చెప్పగా యేసు వాణితో పొమ్ము ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రము సేవింపవలను అని ఉన్నదనను అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయ్యకు తిరిగి వెళ్లి నజరేతు విడిచి జబూలు నఫ్తాలియను ప్రదేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెన్నహూమునకు వచ్చి కాపురమండెను జబూలూరు దేశమును నఫ్తాలి దేశమును యోర్దానుకు ఆవరణమున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయ్యూ చీకటిలో కూర్చుండియున్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి మరణ ప్రదేశములోనున్న మరణఛ్చాయలోనూ కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్తి అయిన యశయా ద్వారా పలుకుబడినది నెరవేరునట్లు నుండి యేసు పరలోక ఇలాండి సమీపించిన్నది మారు మనస్సు పొందుడని యేసు గలిలయ సముద్రతీరమున నడుచుతుండగా పేతురనబడిన సిమోను అతని సహోదరుడైన అంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచును వారు జాలరులు ఆయన నా రండి నేను మిమ్మును మనుషులను పట్టు చాలరలను చేతులని వారితో చెప్పెను వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి ఆయన అక్కడ నుండి వెళ్లి జబిదయా కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరియుద్దరు సహోదరుడు తమ తండ్రి అయిన జబిదయా యొద్ద దోనెలో తమ వలలు బాగు చేసుకొని చూచి వారిని పిలిచెను వెంటనే వారు తమ దోనను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిది యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చుల సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచూ గరిలయందంతటా సంచరించెను ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ దయ్యము పట్టిన వారిని చాంద్ర రోగులను పక్షవాయువు గల వారిని వారు ఆయన వద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచను గలిలయ దెకపోలి ఎరూషలేము యూదయాయను ప్రదేశముల నుండి యోర్దానునకు అవతల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడించెను